సంక్షేమం అనేది వికలాంగులతో మొదలై ఇప్పుడు దూరమైందని, నేటి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల పరిమితులతో కూడినటువంటి ఆంక్షలు విధిస్తుండడం బాధాకరమని జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులు పిఎంజే బాబు tdp పార్టీ కార్యాలయం ఆవరణలో జరిగిన నిరసన కార్యక్రమంలో తెలిపారు.
అధ్యక్షులు గురుగుబిల్లి రమణమూర్తి నిరసన కార్యక్రమంలో మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వికలాంగులకు సంక్షేమ పథకాలు అందేవని, తద్వారా జీవన భృతి ప్రమాణాలు మెరుగుపడేవన్నారు. కానీ నేటి ప్రభుత్వం ఒంటరి వికలాంగులకు రేషన్ రద్దు చేయటం వలన ఒంటరిగా జీవించే వారికి జీవించటమే గగనంగా మారిందని, ప్రతి వికలాంగునికి పెళ్లితో సంబంధం లేకుండా ఒంటరిగా ఉంటే రేషన్ కార్డు మంజూరు కల్పించి వారి ఉన్నతికి తోడ్పడాలన్నారు. రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సభ్యులు ఊర్న సాయి కుమార్ మాట్లాడుతూ, వికలాంగులకు వివాహ భృతి గత 20 సంవత్సరాలుగా అమల్లో ఉందని, కానీ నేటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిలిపివేశారని, ప్రతి ఒక్కరికి వివాహ ప్రోత్సాహక భృతిని తిరిగి మంజూరు చేయాలన్నారు.
దివ్యాంగుల వ్యతిరేకత ప్రభుత్వం, దివ్యాంగుల వ్యతిరేకత ప్రభుత్వం, ఈ అరాచక ప్రభుత్వాన్ని పారదోలటకు దివ్యాంగుల వ్యతిరేకత ప్రభుత్వం పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం.
దివ్యాంగుల జీవితాలు బాగుపడాలంటే బాబు రావాలి.
దివ్యాంగుల జీవితం బాగుపడాలంటే, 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 దివ్యాంగుల జీవితం బాగుపడాలంటే జై తెలుగుదేశం.
ఇక్కడ ఆగుతారు.